నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కవ్లి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం ఇస్తిఆదా లేక తావూజ్ గురించి తెలుసుకుందాము. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అనగా శాపగ్రస్తుడు లేక బహిష్కృతుడైన షైతాన్ నుంచి నేను అల్లా యొక్క రక్షణను లేక శరణు కోరుతున్నాను అని అర్థం. బహిష్కృతుడైన షైతాన్ నుండి నేను అల్లా రక్షణను కోరుతున్నాను అని అర్థం. అఊదు అంటే ఆ అంటే నేను అని అరబిక్లో అర్థం. అఊదు అంటే నేను శరణు వేడుకుంటున్నాను. అఊదు అనే పదము ఐన్, వావ్, దాల్ అనే మూల అక్షరాల నుంచి వచ్చింది. ఈ మూల అక్షరాలు తావూజ్, ఉర్దూలో తావూజ్ అనే పదానికి కూడా ఇవే మూల అక్షరాలు ఉంటాయి. మనము తావూజ్ అనే పదం విన్నప్పుడు మన మనసులోకి ఏం ఆలోచన వస్తుంది? రక్షణ అనే పదము మన మనసులోకి వస్తుంది. మనము రక్షణ కోరుకుంటున్నాము, మనం సహాయము కోరుకుంటున్నాము, మనము శరణు వేడుకుంటున్నాము అన్న పదాలు మన మనసులోకి వస్తాయి. ఔదు అదే భావంతో వస్తుంది. ఇదే కాకుండా ఔదు అనే పదము ఖురాన్లో చాలా చోట్ల చెప్పబడి ఉంది. మరి ముఖ్యంగా ఆఖరి రెండు సూరాల్లో ఖుల్ అఊదు బి రబ్బిల్ ఫలక్, ఖుల్ అఊదు బి రబ్బిన్ నాస్ మరియు ఇంకా ఎన్నో దువాల్లో ఇది వచ్చింది. తర్వాత పదము బిల్లాహి. బిల్లాహి అనే పదము అల్లాతో లేక అల్లాలో అన్న అర్థంతో వస్తుంది. ఈ పదము రెండు పదాలతోటి తయారు చేయబడింది. బి అనేది ఒక, అల్లా అనేది సృష్టికర్త విశ్వప్రభువు అయిన దేవుని నిర్దిష్ట నామం. ఏ భాషలో అయినా దానికి ఖచ్చితమైన పర్యాయ పదాన్ని కనుక్కోవడం కష్టం. మిన్ అంటే నుండి అని అర్థం. షైతాన్ అంటే షైతాన్. షైతాన్ అన్న పదము షీన్, తో, నూన్ అనే మూల అక్షరాల నుంచి వచ్చింది. దీని అర్థం దేనికైనా దూరంగా ఉండటం అని అర్థం. షైతాన్ దేనికి దూరంగా ఉన్నాడు? అతను అల్లా సుబానహువతాలా యొక్క రహ్మ, దయ నుంచి చాలా దూరంగా ఉన్నాడు. అతను మంచి పనులకు చాలా దూరంగా ఉన్నాడు. అతను పరిపూర్ణమైన చెడు.
అతను సిరాతల్ ముస్తకీం, అల్లా సుబానహువతాలా మనకి చూపించిన రుజుమార్గం నుంచి దూరంగా ఉన్నాడు. కాబట్టి అతన్ని అనుసరించేవారు ఎవరైనా సరే ఈ రుజుమార్గం నుంచి దూరంగా వెళ్ళిపోతారు. నిర్రజీం అంటే బహిష్కరించబడిన లేక శాపగ్రస్తుడు లేక విసిరివేయబడిన వ్యక్తి అని అర్థం. అఊదు బిల్లాహి మినష్ షైతా నిర్రజీం అనగా శాపగ్రస్తుడైన శైతాన్ నుంచి నేను అల్లా రక్షణని కోరుతున్నాను. మనము అర్థం చేసుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే, మన చుట్టూ టీవీలు, మీడియా, సాహిత్యం లేక ప్రజలు మనల్ని నమ్మించే విధంగా శైతాను ఒక తాత్విక నిర్మాణం అన్నట్టుగా చూపిస్తూ ఉంటాయి. అది నిజం కాదు. శైతాను ఏదైనా తాత్విక నిర్మాణం కాదు, అతను అసలైన భౌతిక అస్తిత్వం. ప్రధాన శైతాన్ పేరు ఇబ్లీస్. కానీ అతని అనుచరులు, అతని ఆజ్ఞను అనుసరించే సైన్యం అతనికి మానవులతోటి జిన్నులతోటి కూడి ఉన్నది. మనకిది ఎలా తెలుసు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన ఒక హదీసు నుండి మనకి ఈ విషయం తెలుసు. ప్రతిరోజు ఇబ్లీస్ తన సింహాసనాన్ని ఏర్పాటు చేసుకొని తన సేవకులైన షయాతీన్ల్ని పిలిచి వాళ్ళ దగ్గర నుంచి వివరాలు తీసుకుంటున్నప్పుడు ఆ షయాతీన్లు ఇలా చెప్తాయి, నేను ఈరోజు ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తితోటి అబద్ధం చెప్పేలాగా చేశాను, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని మోసం చేసేలాగా చేశాను, మరొకరు వచ్చి నేను ఒక వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించేలాగా చేశాను అని ఇబ్లీస్కి చెప్తారు. అప్పుడు ఇబ్లీస్ ఇది పెద్ద విషయం కాదు అని అంటాడు. ఇంకొక షయాతీనొచ్చి నేను ఈరోజు భార్యాభర్తల మధ్య ఘర్షణ, అపార్థము, తగాదాలు నేను సృష్టించాను అని చెప్తాడు. అప్పుడు ఇబ్లీస్ ఎంతో ఆనందంతో లెగిసి ఆ షయాతీన్ని కౌగలించుకొని తన సింహాసనం పైన కూర్చోబెట్టుకుంటాడు. నువ్వు ఎంతో అత్యంతమైన గొప్ప పని చేశావు నువ్వు అని చెప్తాడు. శైతాను కుటుంబాల్ని విచ్ఛిన్నం చేయటం, అపార్థాలు, ఘర్షణలు మరియు తగాదాల్ని సృష్టించడం, మరి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడం ఎంతో ఇష్టం. ఈ హదీసు వల్ల ఇది మనకి తెలుస్తుంది. శైతాన్కి జిన్లు మరియు మానవుల సైన్యం ఉందని, వారు బయటకు వెళ్ళి ఇబ్లీస్ యొక్క పనిని చేస్తూ ఉంటారని, వారు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తారని, వారు 24 గంటలు వారంలో 7 రోజులు పనిచేస్తారని, వారు ఎటువంటి సెలవు తీసుకోరని మరియు ఎల్లప్పుడూ మనకి హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారని కూడా మనము ఈ హదీస్ వల్ల తెలుసుకుంటున్నాము. శైతాను ఏదో అందమైనది, సరదాగా ఉండేది కాదు. ఏ ఆకారంలో, రూపంలో, ఏ విధంగా అయినా సరే మన శ్రేయోభిలాషి కానే కాదు. అతను స్వచ్ఛమైన చెడ్డవాడు మరియు అతను మన పట్ల చెడు ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. ఖురాన్ మనకి ఏమి తెలియజెప్తుందంటే, శైతాన్ మనకి అతిపెద్ద అత్యంత ప్రమాదకరమైన శత్రువు అని చెప్తుంది. కనుక మనము శైతాన్ని ఆ విధంగా శత్రువుగా పరిగణించాలి. అయితే అతను మనకి ఎందుకు శత్రువు? అసూయ, అహంకారం మరియు గర్వం కారణంగా మనకి శత్రువుగా మారాడు శైతాన్. ఎప్పటి నుంచి ఇలా మన శత్రువుగా మారాడు? సృష్టి ప్రారంభం నుంచి. ఆదం అలైహిస్సలాం ఆయన సృష్టి కథ ఖురాన్లో 7 సార్లు ప్రస్తావించబడి ఉంది. మరియు ఈ కథలో వివిధ అంశాలు వేరువేరు సమయాల్లో ఖురాన్లో నొక్కి వక్కాణించబడి ఉన్నాయి. శైతాను ఒక జిన్. అతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని ఎంతగా ఆరాధించేవాడంటే, అలా ఆరాధించగా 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 చాలా కాలం తర్వాత అతనికి దేవదూతలతో పాటు సమయం గడపడానికి మరియు ప్రార్థన చేయడానికి అనుమతి ఇవ్వబడింది. సాధారణంగా జిన్నులు ఇలా చేయరు, కానీ అతనికి ఈ అనుమతి ఇవ్వబడింది. అతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని ఎంతగానో ఆరాధిస్తున్నప్పటికీ అతని హృదయంలో ఉన్న గర్వం మరియు అహంకారము అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి తెలుసు. ప్రతి ఒక్క హృదయంలో ఏముందో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి మాత్రమే తెలుసు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ఒక్కరూ ఆదం అలైహిస్సలాంకి సాష్టాంగం చేయమని ఆజ్ఞాపించినప్పుడు శైతాను తన అహంకారము మరియు అసూయతోటి నిరాకరించాడు. ప్రాథమికంగా ఈ పరిస్థితిలో అతని గర్వం అనేది బయటకు వచ్చింది మరియు ఇలా వాదించాడు, నేను అధమ సృష్టికి సాష్టాంగ నమస్కారం చేయాలా? ఈ సృష్టి మట్టితో చేయబడింది మరియు నేను అగ్నితో తయారు చేయబడ్డాను. కాబట్టి నేను ఉన్నతమైన వాడిని మరియు ఎవరైనా ఈ గౌరవం పొందాలంటే అది నాకే కలగాలి గాని అతనికి కాదు. కనుక నేను ఆయనకి సాష్టాంగం చెయ్యను అని వాదించాడు. శైతాను కేవలం అవిధేయతే చూపించలేదు.
అతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని నిందించడం మొదలుపెట్టాడు. మీరు నన్ను అతన్ని సాష్టాంగం చేయమని అడగటం వల్ల నాకు వైఫల్యాన్ని మీరే కలిగించారు. మీరు ఇలా చేయకుంటే నాకు ఈ వైఫల్యం కలిగేది కాదు. ఇది నా తప్పు కాదు, మీదే అని వాదన పెట్టుకొని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని నిందించాడు. దేవదూతలు అగ్ని కంటే ఉన్నతమైన నూర్ అంటే కాంతి కంటే మెరుగైన వాటితో రూపొందించబడినప్పటికీ వారు ఏ రకమైన వాదన చేయలేదు. ఇది గమనించదగ్గ విషయం. ఎందుకంటే వారు ఏ దిశకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నామా అన్నది కాకుండా ఎవరి ఆజ్ఞను వారు పాటిస్తున్నారు అనే విషయం వారికి అర్థమైంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ సజ్దా సాష్టాంగం గౌరవం కోసం చేసే సాష్టాంగం తప్పితే ఆరాధన కోసం కాదు. ఇది మునుపటి షరియా అంటే మతపరమైన చట్టంలో అనుమతించబడింది. కానీ ఇప్పుడు అది అనుమతించబడలేదు. ఒక అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి తప్పితే మరి దేనికైనా, ఎవరికైనా, మానవులకైనా, జిన్లకైనా లేదా వస్తువులకైనా దేనికి మరియు ఎవరికి సాష్టాంగం చేయడానికి మనకి అనుమతి ఇవ్వలేదు. మీ పట్ల విపరీతంగా ఎవరైనా అసూయపడి మీకు లేదా మీ కుటుంబానికి హాని కలిగించాలని ప్రయత్నించిన వారి గురించి ఒక్కసారి ఆలోచించండి మీ మనసులో. ఇప్పుడు ఆ అసూయను తీసుకొని పదే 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 గుణించండి ఎన్నో రెట్లు. ఇది షైతాన్ మన పైన ఎంత అసూయ ఉందో మరియు మనని ఎంత ద్వేషిస్తున్నాడో అర్థమవుతుంది మనకి. షైతాన్ చాలా అసూయతోటి మరియు మానవుల పైన చాలా ద్వేషం కలిగి ఉన్నాడు. అతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి ఇలా వాగ్దానం చేశాడు, నేను అతనిని మాత్రమే కాదు, అతని కుటుంబాన్ని, అతని పిల్లల్ని మరియు అతని పిల్లల పిల్లల్ని, ఇంకా రాబోయే తరాలు అన్నిటినీ నేను నాశనం చేస్తాను అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి వాగ్దానం చేశాడు. ఇప్పుడు ఎవరైనా మీకు ఒక ఫోన్ చేసి, మీరు మీ ఇంటి నుండి బయటికి వచ్చిన వెంటనే నేను మీ పైన దాడి చేస్తాను అని చెప్పారనుకోండి, ఒకసారి ఆ విషయాన్ని మీ మనసులో ఊహించుకోండి. మీరే కాదు, మీరు చనిపోయిన తర్వాత మీ పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవరాళ్ళు, ఇంకా రాబోయే తరాలన్నిటి మీద కూడా దాడి చేస్తూనే ఉంటాను అని ఎవరైనా చెప్తే మీరేం చేస్తారు? మనందరము మన కుటుంబాల్ని మన్ని మనం రక్షించుకోవడానికి ప్రయత్నించమా అలాంటి పరిస్థితిలో?
మనకు శత్రువు ఉన్నాడని మరియు అతను మనల్ని ద్వేషిస్తున్నాడు మరియు మనకి హాని చేయాలని కోరుకుంటున్నాడని ఖురాన్ మనకు బోధిస్తుంది. అతను బహిష్కరించబడినట్లే మనల్ని కూడా బహిష్కరించబడాలని అనుకుంటున్నాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఇలా తెలియజేశారు, వలఖద్ కర్రమ్నా బనీ ఆదం, ఖచ్చితంగా మేము ఆదం యొక్క ప్రతి బిడ్డకు గౌరవం ఇచ్చాము అని. షైతాన్ దాన్ని అసహ్యించుకుంటాడు మరియు మన గౌరవాన్ని కొల్లగొట్టాలని కోరుకుంటాడు. అతను మనల్ని అనాగరికమైన పనులు చేయించాలని, మురికి నీచ చర్యలు, అనైతిక అసభ్యత, అల్లా సుబానహు వతాలా ఇష్టపడని అవమానకరమైన విషయాల్లో మనం పాల్గొనాలని కోరుకుంటాడు. అతను అల్లా సుబానహు వతాలా ముందు మనల్ని అవమానపరచాలని అనుకుంటాడు. అతను అల్లా సుబానహు వతాలాతో మన సంబంధాన్ని మనం తెంచుకోవాలని అనుకుంటాడు. మరియు అతను దీనికోసం నిరంతరం కృషి చేస్తున్నాడు. మనందరికీ షైతాన్, మన శత్రువైన షైతాన్ నుంచి మనకి రక్షణ అవసరం. ఎందుకంటే మనము నిరంతరము షైతాన్ దాడుల బారిన పడే అవకాశం ఎంతైనా ఉంది కాబట్టి. ఈ జీవితము ఒక యుద్ధభూమి లాంటిది. మన శత్రువు మనల్ని చూస్తుండగా మనము మన శత్రువుని చూడలేము. మనము శైతాన్ని చూడలేము, అతన్ని చంపలేము, లేక వదిలించుకోను లేము. మానవులమైన మనపైన ఎడమ, కుడి, ముందు మరియు వెనుక నుండి దాడి చేస్తానని అల్లా సుబానహు వతాలాకి శైతాను వాగ్దానం చేశాడు. అతను చాలా రకాలుగా దాడి చేస్తాడు. కొన్నిసార్లు అతను ఈ దునియా, ఈ ప్రపంచాన్ని చాలా పెద్దగా మరియు మనకి దగ్గరగా ఉండేలాగా చేస్తాడు. ఈ చిన్న దునియా పెద్దదిగా మరియు విస్తారంగా కనిపిస్తుంది మరియు మనం మన ఆఖిరా, మన పరలోకాన్ని మర్చిపోయేంతగా మన దృష్టిని మరలించి ఈ దునియాలో నిమగ్నమైపోయేలాగా చేస్తాడు. ఒక పిల్లవాడు చాలా చాక్లెట్ తిన్నప్పుడు అతనికి ఆరోగ్యమైన ఆహారం కోసం ఆకలి ఉంటుందా? కాబట్టి మనం షాపింగ్, వంట, వృత్తి, విద్య, వ్యాపారం, కుటుంబం, వేరువేరు పనుల్లో, వ్యవహారాల్లో నిమగ్నమైపోయి మన లక్ష్యాన్ని మర్చిపోయేలాగా చేస్తాడు. కొన్నిసార్లు అతని కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు, లేకపోతే అల్లా సుబానహు వతాలా మరియు ఖురాన్ గురించి అపార్థాలు సృష్టిస్తాడు. కొన్నిసార్లు మనము ఒక మంచి పనిని చేయాలనుకుంటున్నప్పుడు అతను దాన్ని మర్చిపోయేలాగా చేస్తాడు, లేకపోతే కష్టంగా లేదా విసుగ్గా, లేకపోతే అసంబద్ధంగా అనిపించేలాగా చేస్తాడు. లేదా అతను రియా యొక్క విత్తనాన్ని మన మనసులో నాటుతాడు.
రియా అనగా డాబుతనము, చూపించుకునేతనం. తద్వారా మన మంచి పనుల యొక్క అన్ని ప్రతిఫలాల్ని మనం కోల్పోతాము. కొన్నిసార్లు అతను మనకు చాలా సోమరితనం, నిద్రపోయేతనము, లేకపోతే అధిక భయం లేదా గతం లేక భవిష్యత్తు గురించి చాలా చింతించేలాగా చేస్తాడు. కొన్నిసార్లు అతను ఒక వ్యక్తిని నిరీక్షణ కోల్పోయేలాగా చేస్తాడు మరియు తన గురించి లేదా పరిస్థితి గురించి పనికిరాని అనుభూతిని చెందేలాగా చేస్తాడు. మరియు ఎవరైనా ఆశని కోల్పోయినప్పుడు వారు ఇకపై ఉత్పాదకంగా ఉండనే లేరు, ప్రొడక్టివిటీ అనేది ఉండదు. ఇతర శత్రువుల మాదిరిగానే మనం కూడా అతని గురించి మర్చిపోవాలని అనుకుంటాడు. ఎందుకంటే తద్వారా అతను మనకి తెలియకుండానే మనని పట్టుకోవాలని మరియు మన పైన మరింత గట్టిగా దాడి చేయాలని ప్రయత్నిస్తాడు. కొన్నిసార్లు అకస్మాత్తుగా మన మనసులో ఏదో ఒక చెడు ఆలోచన లేక కల్పిస్తాడు. అతను పాపాల్ని అందంగా మారుస్తాడు. చెడు వస్తువులకు మంచి పేర్లు పెడతాడు. చెత్తని ఒక చాక్లెట్ పేపర్లో చుట్టినట్టుగా ఏదైనా తప్పు చేసిన తర్వాత ఎవరికైనా అపరాధ భావం వస్తే గనక నిందను మార్చమని అతను వారికి చెప్తాడు. ఇది నిజంగా మీ తప్పు కాదు, మీరు ఇలా పెరిగారు కాబట్టి మీరు ఇలా చేశారేమో, లేకపోతే మీరు వేరే మార్గం లేక ఇలా చేశారేమో, ఇలాంటి సాకుల్ని చూపిస్తాడు. షైతాన్ మనకి బద్ధశత్రువు. అనేక పెద్ద సైన్యాలు, అనేక సాధనాలు, ఉపాయాలు మరియు ఉచ్చులు కలిగి ఉన్నాడు. కానీ అతను వస్వస, గుసగుసలు మరియు మోసాలు మాత్రమే చేయగలడు. అతను మన ఇష్టానికి వ్యతిరేకంగా ఏదైనా చేయమని బలవంతం చేయలేడు. మన శత్రువు బహిరంగంగా ఉన్నాడు. బహిరంగంగా ఉన్నప్పటికీ మనము అతన్ని చూడలేము. కానీ మన రబ్ అల్లా సుబానహు వతాలా అతన్ని చూడగలరు మరియు అల్లా సుబానహు వతాలాకి షేతాన్ పైన పూర్తి అధికారం ఉంది. మనము జాగ్రత్తగా ఉండాలి మరియు మనల్ని మనం రక్షించుకోవాలి, ఓటమిని అనుభవించకూడదు. మనం ఎప్పుడు రక్షణ కోరినా మన రబ్ అల్లా సుబానహు వతాలా మనతో ఉన్నారు. అల్లా జల్ల జలాలహు షైతాన్ యొక్క వస్వసా నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి చాలా సులభమైన మరియు శక్తివంతమైన ఆయుధాన్ని మనకి అందించారు. ఇదే తావూస్ లేదా ఇస్తిఆదా. ఇది మనల్ని అన్ని వైపుల నుంచి కప్పి రక్షణలో మనని ఉంచుతుంది.
ఇప్పుడు మనం కారులో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకున్నట్లు, లేకపోతే హెల్మెట్ పెట్టుకున్నట్లు, లేకపోతే టీకాలు వేయించుకున్నట్లు మనల్ని రక్షించే గొడుగు లాంటిది. మనము అల్లాహ్ సుబ్హానహు వతఆలా జల్ల జలాలుహుని విశ్వాసించి అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అని చెప్పినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనల్ని రక్షించడానికి మనకి సరిపోయిన వారు. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. తావూజ్ని పలకమని చాలా విషయాల్లో మనకి సిఫార్సు చేయబడి ఉంది. షైతాన్ మన పైన దాడి చేసినప్పుడల్లా, మనకు ఏదైనా చెడు లేక ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు, మనం మార్కెట్లో ఉన్నప్పుడు, మనకి కోపం వచ్చినప్పుడు, మనకి ఏదైనా భయాందోళనలు లేక ప్రమాదం అనిపించినప్పుడు, నిద్రపోయే ముందు మేల్కొన్న తర్వాత, ఏదైనా గగ్గురుపాటు కలిగించే నిర్జన ప్రదేశాన్ని సందర్శిస్తున్నప్పుడు, సలాలో ప్రార్థిస్తున్నప్పుడు అవసవ్య ఆలోచనలు వచ్చి మనసు అటు ఇటు పోతున్నప్పుడు, వాష్రూమ్ లేక బాత్రూమ్ ఉపయోగించబోయే ముందు పలకమని సిఫార్సు చేయబడి ఉంది. మరీ ముఖ్యంగా మనం ఖురాన్ చదవడానికి లేకపోతే అధ్యయనం చేయడానికి ఉపక్రమించినప్పుడు తావూజ్ని చదవాలి. ప్రత్యేకంగా ఖురాన్ని అధ్యయనం చేసే ముందు ఎందుకు ఇలా చేయాలి అంటే, అల్లాహ్ సుబ్హానహు వతఆలా 16వ సూరాలో ఆయా 98లో ఇలా తెలిపారు. ఖురాన్ పఠనానికి ఉపక్రమించేటప్పుడు శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుంచి అల్లాహ్ శరణు వేడుకో అని. ప్రత్యేకంగా మనము ఖురాన్కి దగ్గరవ్వడానికి ప్రయత్నించినప్పుడు శైతాన్ దాన్ని పూర్తిగా ద్వేషిస్తాడు మరియు మనల్ని దాని నుండి దూరంగా చేయడానికి లేదా మన అనుభవాన్ని పాడు చేయడానికి అతను చేయగలిగినంత విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. ఎందుకంటే ఖురాన్ అతని గురించి, అతని వ్యూహాలు మరియు అతని నుండి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, మన గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలి, మన జీవితంలోని విభిన్న సంబంధాలు మరియు సవాళ్ళని ఎలా నిర్వహించాలి మరియు అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క ఆనందాన్ని ఎలా పొందాలి అనే విషయాల గురించి ఖురాన్ మనకి చెప్తుంది. కాబట్టి మనం ఏదైనా ఉత్తేజకరమైన ప్రయాణంలో ప్రారంభించబోయే ముందు మనం సీట్ బెల్ట్ పెట్టుకున్నట్లే ఖురాన్తో మన ప్రయాణాన్ని ప్రారంభించేటప్పుడు మనందరము షైతాన్ మరియు అతని అన్ని సైన్యాల నుండి అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క రక్షణని కోరుకుందాం. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం.
لا إله إلا الله، لا إله إلا الله.